రానంత్రు రాన బంద్రా నువ్వు బతికిత్ర నువ్వు ఆయన బతికిత్రి ఓటు బాగా బరిగొడ్లు అంటే పిచ్చు కోఫ్ నాకు బరిగొట్లగిరి ఓట్లు అనబా బరిగొడ్లు అంటే పిచ్చు కోఫం నాకు బొరకా చెప్పవల్లా ఎవరిక చెప్పండి ఖర్చుగా నిన్ను బురకా చెప్పవల్ల చెప్పి కదా ఖచ్చితపో కాదు కార్తీక మాసం జ్ఞానవందర సముద్రుకడ ఏంది ఏంది కార్తీక మాసం జ్ఞానవందర సముద్రుకడ తిరుగుతున్నారు కదా రెండు వంట్లు తీసుకొచ్చి వంట్లు ఆ వంట్లు పైనే గిచ్చుకోరా అవున అదేనయ్యా ఆ పైనే గిచ్చుకో నువ్వు చెప్పేదేనా దూరం అట్ట తీసుకెళ్ళి తీసుకొస్తే 100 రూపాయలు ఒక పిల్లోడికి పిల్లలు మొత్తం ఎగబడతారు అక్కడ బరువు మమరామటవేంది అవసరం అంటే చెప్పేదేనా ఇట్టాక ఖర బట్టుకొని వంటి తాళాలు ఆకేలాండి చెప్పం కాదు ఆల్రెడీ ఐదు తెచ్చా ఐదు తెచ్చా కార్తీక మాసం ఈ పదిహేను రోజులు జాతర

చె మమ్మల్ని అడిగితే మేమంతా పిల్లగాలికి ఇంకో బిజినెస్ కట్టే అసలు అంటే ఆకేయాలని కొంచెం దూరం చెప్పేది నా అది బుట్ట అంటే లేచిద్ది కూచోన్ లమ్ కఠో అనలా పోరాచోన్ లమ్మి కఠో అనలాం కానీ పోరా నేర్పితే వద్ద ఏమో పోరాయన కూడా బాగానే ఉంటారు మమ్మల్ని బిజినెస్ లో డబ్బులు ఎక్కువ ఎక్కువ తీసుకో

மாவுலாடி மேடிச்சோப்பிட்லேஸ்கீசு அர்தி

నోరు లేచిందాబిత గాడిచి ప్యాంటే ప్యాంట్లే ప్యాంట్లేసేవాడు నువ్వు మరుపు ప్యాంట్లో రావాలి కట్టుకుంటా చూడాలి బర్రెలు కాదు జరగండి చెప్పావు దాని వెక్కి తిరిగితేరిగితే నీకు ఎప్పుడు పోతా పోరా చెప్పింది ಮರ್ಯದ ಕೊ್ರೆ ಇಂದ್ರೆಂದ್ರೆಂಡ್

ఏం చెప్పాలి ఏం చెప్పాలి ఒంటూ మంచి తెచ్చుకో అడుగుదరకాలు తెచ్చుకో మేము కాశా నీకు ఎంత బరలు కాడపడతాం నేను చెప్పేదాన్ని వదిలేసి లాస్ట్ నీ చేత కోట నమ్మేస్తాడు నమ్మే నమ్మేవంటే కమ్మని డబ్బులు వస్తాయి నీకు జవతో బరి కొట్లు అవసరం అయితే సాయంత్రం పడుతుంది మధ్యాహ్నం నుంచి బరిగొట్లు గిరిగొట్లు కానీ బాగ బరిగొట్లు అంటే పిచ్చి కోపం నాకు మధ్యాహ్నం నుంచి బరిగొట్లు గిరిగొట్లు కానీ బాగా బరిగొట్లు అంటే పిచ్చి కోపం నాకు సరే బరిగొట్లు కుందెర కొడుము ఆపడగ ని పంచాయితీది కుందెర ని పంచాయితీ పై ఎవరో పంచాయతీ ఎవరో తీసుకో లాగు కుందెర కొడుము ఆపడగ ఎంత ప్రభుత్వ పాలాలి పంచాయతీకి సంబంధించి కొలు బైటిదు నేను చెప్నా నువ్వు మంత్రివా నువ్వు ఆర్ ఫాదర్ మంత్రివా చెప్పేది పోరా పంచాయతీలో పంచాయతీ లేదు తోసే ఎవరు పంచాయతీరా జస్ట్ కొని వెళ్ళు అప్పుడు పంచాయతీకి జమ్మ అవసరం జమ్మ నాసిం చేస్తారు నీ జమ్మ నాసిం జమ్మ నాసిం నువ్వు ఆర్ కొన్నదే జమ్మ

మీరు రానప్పుడు పంచాయతీకి సంబంధించి రానప్పుడు మీరు వెళ్ళిపోవాడు ఏ పంచాయతీతో మాకు ఒంటు తీసుకొచ్చా రాజ్యూ మనం మనం ఉంటాం మనకు వస్తాయి మీరు పంచాయతీ పంచాయతీ పరంగా తెప్పించాం మేము అయ్యి మర్యాద రావాలి పొలమేమో ఉంటే చెప్పరాడా இடாந்தா சார் నీకు కావాల్సిందే కుందేరు మా తాత రాశాడు నాకు మా తాత రాశాడు నేను చిన్నప్పుడు మందరి కుందే రాశాడు రాదవ ఎవరైనా కుందే నీది అంటావాంద్ర నీ కుందేరు మా తాత రాసాడు రావ కుందేరు కనపొస్తావు యాదవ ఏంద్ర మా తాత అప్పుట్లో నాకు రాశాడు కుందేరు అంతే నువ్వే మాట్లాడలేదు పిలిచారు పంచాయతీలు లెక్క చెప్పుకోవరు కేంద్రానికి నోరు లేకపోతే దిక్కున్నాడు చెప్పుకోప్పుడు నోరు లేకపోతుంది దిక్కున్నాకా చెప్పుకో పో తాగుతున్నాడు డబ్బు కూడా తాగు ఎప్పుడు వాసన ఈ వాసన పెట్టివా ఆ నువ్వేమనిచ్చావా తాగిస్తా నేను రాను మా తాత అప్పుడు రాజు తాత బయట రాజా బురకా చెప్పేవాళ్ళు ఎవరికొచ్చింది బురకా చెప్పేవాళ్ళు ఎవరికైనా చెప్పాను ఎవరు కదా ఖర్చుకోబడుతున్నాను

ఏంద్రా నుండి అన్ని ఇస్తా నువ్వు నా ఇస్తాం తిరుగుతావు మేము తిరుగుతావు ఏం చేస్తావు నువ్వు నువ్వు పోరా పోతాడు దారి నమ్మేసి అదోయ్ందా బయట తీసుకెళ్తే నిన్ను పడగొట్టు పడేస్తే వంటి ఒంటి నెల రోజులు సగు నీకు సగు ఆయన వదిలేసి తాగిపోతాడు అక్కడ వదిలేసి అదోందా వెళ్ళిపో మా

పంచాయతీ నిన్ను పంచాయతీ పంచాయతీ కొన్నావే ఇచ్చారా పంచాయతీ మర్యాదగా చూపి నాది కాదు పంచాయతీ సరే పంచాయతీ

இல்ல பரிக்கொட்ல சட்டை பால் நூத்தி

கத்தி படி நடிப்பு மீத மரியாதை கெலிபோ இங்க உண்டாவா கச்சடிக்கே பிச்சு லேசி நத்தி படி நடிப்பு மீது மரியாதை கெலிபோ இங்க உண்டாவா கச்சுக்கே பிச்சு லேசி நேரம் ஏதோ వచ్చే తీరుతున్నా తీసుమంట పంచాయతీ వాళ్ళని ఉంటారా పత్తారా